మనోహర్ శెట్టి గారు బోండాలు వేస్తున్నారు సోలార్ స్టవ్ మీద.
అన్నీ తెలిసిన వాళ్ళ సంగతేమో కానీ ఏమీ తెలియదు అనుకున్న వాళ్ళు కొత్త టెక్నాలజీకి అప్డేట్ అయిపోతున్నారు.
ఒకసారి చూడండి ఎంత నీట్గా బాయిల్ అవుతుందో చూడండి.
ఇదిగో ఇలా సోలార్ ఎనర్జీతో కరెంటు ఉత్పత్తి చేసి పొలాలకు మందులు పిచికారీ చేస్తున్నారు.
ఈ మన విందోడు మనోహర్ శెట్టి గారు బోండాలు వేస్తూ ఉన్నాడు. మన సోలార్
అదే కాదు, అన్నం, కూరలు కూడా చేసేస్తున్నారు. చివరకు దుకాణాల్లో వడలు, బోండాలు తయారు చేసే అమ్మేవాళ్ళు కూడా సోలార్ ఎనర్జీతోనే ముందుకు సాగిపోతున్నారు. కరెంటు ఖర్చు లేకుండా హ్యాపీగా ఉన్నారు. కరెంటు స్టవ్, గ్యాస్ స్టవ్ కంటే స్పీడ్గా వంటలు చేసేస్తున్నారు. ఇదంతా పల్లెటూళ్ళలో జరిగేది. మీరు చూడండి.
చూడండి అండి, ఇది కొత్త ప్రయోగం, అంటే ఎవరికి తెలీదు. ఫస్ట్ మనమే ప్రయోగం చేస్తున్నాం మనోహర్ శెట్టి టిఫిన్ అంగట్లో. ఒకసారి గమనించండి. మనోహర్ శెట్టి అంగట్లో బోండాలు వేశారు మన సోలార్ స్టవ్ మీద. బోండాలు ఏ విధంగా ఫైర్ అవుతున్నాయో, ఏ విధంగా కాలుతున్నాయో ఒకసారి చెక్ చేసుకోండి. ఎంత నీట్గా వస్తుందో. గ్యాస్ కన్నా గ్యాస్ 5 నిమిషాల్లో అయితే ఇది 2 నిమిషాల్లోనే బాయిల్ అయిపోతుంది. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలని నేను తయారు చేయడం జరిగింది. సోలార్ మనోహర్ అంటారు నన్ను. ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని ఈ విషయము, గ్యాస్ వినియోగం తగ్గించాలని తయారు చేసాము. ఒకసారి గమనించండి. చూడండి, బాయిల్ ఏ విధంగా బోండాలు వేసాడు ఆయన మనోహర్ శెట్టి గారు. ఆ బోండాలు ఏ విధంగా బాయిల్ అవుతున్నాయో ఒకసారి గమనించండి.